ఒక్క అడుగే దూరము ఎదురు చూసే విజయము.
Hi my students, welcome back to our channel. So గత వీడియోలో మనం ఏపీ హైకోర్టు మీద general studies paper set one చూసాము. ఈరోజు పేపర్ సెట్ టూ చూద్దాం. సో గత క్లాస్లో మాదిరిగానే నలభై ప్రశ్నలు ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకున్నాం. మరి లేట్ లేదు కనుక మొదటి ప్రశ్నకు వెళ్ళిపోతాం. సో మొదటి ప్రశ్న వచ్చేసి, భారతదేశంలో జీరో బేస్డ్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం ఏదని మనకు అడుగుతారు. ఇక్కడ ప్రశ్న మీకు అర్థం అవ్వాలంటే అందులో జీరో బేస్డ్ బడ్జెట్ ఉంది కదా సార్, మాకు ఇది తెలియదు. సో జీరో బేస్డ్ బడ్జెట్ అంటే ఏంటి? ఏం లేదండి. సో గత డెసిషన్స్లో ఏది తీసుకుంటామో, మనం కొన్ని డెసిషన్ తీసుకుంటాం బడ్జెట్ పెట్టేటప్పుడు. సో ఆ బడ్జెట్ మనం చేసినప్పుడు ఎటువంటి కొత్తగా ఇప్పుడు మనం బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం. సో గతంలో చేసుకున్న ఏదైనా మనం సొల్యూషన్స్ ఏదైనా చూసుంటామో, లేకపోతే గత బడ్జెట్ సెషన్లో కొన్ని సంక్షేమ పథకాలు పెట్టుంటాం. సో అలాంటి ఏదైతే ఏది ఫాలో కాకుండా ఇది ఓన్గా కొత్తగా క్రియేట్ చేసి, సో గత దీని మీద ఓన్లీ ఏది ఆధారపడక ఉన్నానే జీరో బడ్జెట్గా చెప్పుకుంటాం. సో అలాంటి జీరో బడ్జెట్ని ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం ఏదంటే మహారాష్ట్ర. మరి జీరో బేస్డ్ బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి ఎవరంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్. సో ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రవేశపెట్టారు. మరి ఆంధ్రలో ఎవరంటే రెండు వేల ఒకటిలో యనమల రామకృష్ణ గారు ప్రవేశపెట్టారు. మరి జీరో బేస్డ్ బడ్జెట్ ప్రపంచంలో మొదటిసారిగా ఎవరు ఎక్కడ ప్రవేశపెట్టారంటే అమెరికాలో ప్రవేశపెట్టడం జరిగింది. అది మొదటి ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న చూద్దాం. చేరోబా చైరవోబా అనేది ఏ రాష్ట్రానికి చెందిన ఆ పండుగ? చైరవోబా అనేది మణిపూర్కి చెందిన పండుగ. సో ఈ ప్రశ్నలో చెప్పేటప్పుడు మీకు ఒక గమనిక ఏంటంటే, మన అభ్యర్థులందరూ ఏం చేస్తున్నారంటే ఈరోజు జరిగిన ఏపీ హైకోర్టు సంబంధించి ఏ ప్రశ్నలు ఉన్నాయో ఆ టాపిక్ చదివేస్తామంటే ఆ టాపిక్ చదివితే అవదండి. సో అది ఎక్కడ మీకు గమనించవలసింది ఏంటంటే, మీరు ప్రాసెసర్ ఎవరు ఈ జాబ్స్కి అయితే పెట్టుంటారు, అది ఆ యొక్క ప్యాటర్న్ ఎలా వెళ్తుంటుంది. సో ఆ ప్రాసెసర్ ఒకవేళ ఇచ్చారు కదా, మీ లెసన్స్ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జరిగిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో జరగబోయే ఎగ్జామ్స్, సో వాటికి సంబంధించి కూడా ప్యాటర్న్ సేమ్ అలా ఉంటుంది అనుకుంటే అక్కడే మనం పప్పులో కాలేస్తాం. సో దాని ప్యాటర్న్ వేరు, ఇక్కడ మ్యాథ్స్ ఉంటుంది, అక్కడ మ్యాథ్స్ ఉండదు. సో అక్కడ ఆ ప్యాటర్న్ మారొచ్చు. సో కాబట్టి అన్నీ చదువుకోవాలి, అందుకోసమనే మీకు అన్నీ చెప్తున్నాను. ఇక మూడవ ప్రశ్న, కెన్ బట్వా నదులు ఏ నదికి ఉపనదులు మనకు అడగ అడుగుతారు. సో can Betwa నదులు అనేవి యమునా నదికి ఉపనది. దీని రిలేటెడ్గా గోదావరి నది ఎంత ఎంత పొడవునా ప్రవహిస్తుందంటే పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు పొడవున ప్రవహిస్తుంది. మరి గోదావరికి ఉన్న మరో పేరు ఏంటంటే ఇండియన్ రెయిన్ నది అని ఏ నదిని అంటారంటే గోదావరి నది. ఎందుకు సార్ గోదావరి నది రెయిన్ నది అంటారంటే మన దేశంలో ఉధృతంగా ప్రవహించే నదుల్లో గోదావరి నది ఒకటి. ఇక నాలుగు ప్రశ్న చూద్దాం. ఆసియాలోనే ఫస్ట్ బయోబెట్మెన్ హైవే ఎక్కడ వేస్తారు అని మనకు అడుగుతారు. So first biobitumen so first biobitumen మీకు తెలియాలంటే బయోబైట్మెన్ అంటే ఏంటి సార్ అంటే ఏం లేదండి. సో మనకి క్రూడ్ ఆయిల్స్ ఉంటాయి కదా, క్రూడ్ ఆయిల్స్ ఉన్న చెత్తను ఆ చెత్తతో ఈ యొక్క బయోబైట్మెన్ అనే రోడ్స్ హైవే వేయడం జరిగింది. అది ఎక్కడ జరిగిందంటే
Maharashtra Nagpur Mansar national highway.
అలానే ఐదో ప్రశ్న చూద్దాం. సో ఒక రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషన్ను ఎవరు నియమిస్తారు? ఇక్కడ ఆప్షన్లు ఏముంటాయంటే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, లేకపోతే గవర్నరా, లేకపోతే చీఫ్ మినిస్టరా. సో ఒక రాష్ట్రానికి చెందిన ప్రధాన ఎన్నికల కమిషన్ ఎవరు నియమిస్తారంటే గవర్నర్ నియమిస్తారు. కంపల్సరీ గుర్తుంచుకో. అడ్వకేట్ జనరల్ కూడా ఒక రాష్ట్ర అడ్వకేట్ జనరల్ కూడా ఆ రాష్ట్ర గవర్నరే నియమిస్తారు. అలానే ఒక రాష్ట్రంలో ఉన్న డిస్టిక్ జడ్జి డిస్ట్రిక్ట్ కోర్టుకి సంబంధించిన జడ్జిలను గవర్నరే నియమిస్తారు. హైకోర్టు జడ్జిలను మాత్రం ప్రెసిడెంట్ నియమిస్తారు, రాష్ట్రపతి నియమిస్తారు. ఇక ఆరో ప్రశ్న పాలిటీ నుంచి వచ్చిన ప్రశ్న. సో భారత రాజ్యాంగంలో లేకపోతే ప్రియంబల్లో సెక్యులర్ అన్న పదము ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారని మనకు అడుగుతారు. సో నలభై రెండవ రాజ్యాంగ సవరణ. సో మినీ రాజ్యాంగం అని ఏ రాజ్యాంగ సవరణ మనకి అడుగుతారని చెప్తారు, నలభై రెండవ రాజ్యాంగ సవరణ. అలానే కింది వాటిల్లో లోక్సభకు సంబంధించి కాలాన్ని పదవీ కాలాన్ని ఐదు నుంచి ఆరు సంవత్సరాలు మార్చిన రాజ్యాంగ సవరణ ఏదంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ. మరి ఆరు నుంచి ఐదో సంవత్సరాలు మళ్ళీ పెట్టడాన్ని మన రా రాజ్యాంగ సవరణ ఏదంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. అలానే ఆస్తి హక్కుని అనేది కాన్స్టిట్యూషన్ హక్కుగా మార్చిన రాజ్యాంగ సవరణ ఏంటంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. ఒకప్పుడు ఆస్తి హక్కు అనేది థర్టీ వన్ ఆర్టికల్తో ఆస్తి హక్కు ఉండేది. సో దాని ప్రాథమిక హక్కు, దాన్ని కాన్స్టిట్యూషన్లో ఒక లీగల్ రైట్ చేస్తారు, మూడు వందల క్లాజ్ ఏలో పెట్టేశారు అది. అలానే ఏడవ ప్రశ్న చూద్దాం. సో మనకి ఈ టీడీపీ వైఎస్ఆర్సీపీ అనేది ఏపీలో కామన్ కదా. సో టీడీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ఆవిర్భవించింది మనకు అడగవచ్చు. సో టీడీపీ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండు, అలానే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చేసి రెండు వేల పదకొండు. అలానే ఎనిమిదవ ప్రశ్న చూద్దాం. వింటర్ వామిటింగ్ వైరస్ గల మరో పేరేంటి? వింటర్ వామిటింగ్ బగ్ లేదా వింటర్ వాంట్ వామిటింగ్ వైరస్ గల మరో పేరేంటి? సో వింటర్ వామిటింగ్ వైరస్ గల మరో పేరేంటంటే నోరో వైరస్ అని చెప్పుకుంటారు. ఈ నోరో వైరస్ అనేది ఇటీవల కాలంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో వచ్చింది. సో ఆ యొక్క ఆ యొక్క వైరస్ యొక్క ప్రభావం ఏంటంటే వాంతులు, చర్మం దద్దులు వచ్చేసి ఆ నోరో వైరస్ అనేది ఎక్కడ వచ్చిందంటే యూఎస్ఏ. దాన్ని వింటర్ వామిటింగ్ బగ్ లేదా వింటర్ వామిటింగ్ వైరస్ అని చెప్పుకుంటారు. సో యూఎస్ఏ వచ్చింది కాబట్టి United Nation sorry United States of America యొక్క కాన్స్టిట్యూషన్ డే ఎప్పుడంటే సెప్టెంబర్ పదిహేడు. నలభై ఐదవ నలభై ఏడవ అమెరికా దేశ అధ్యక్షుడు అంటే డొనాల్డ్ ట్రంప్, నలభై ఆరు అంటే జో బైడెన్. అలానే నలభై తొమ్మిదవ ఉప అధ్యక్షురాలు అంటే కమలా హ్యారిస్, యాభైవ ఉప అధ్యక్షుడు అంటే జేడీ వాన్స్ ప్రజెంట్ ఇప్పుడు. సో ఇటీవల మనకి యుఎస్ఏకి ట్రేడ్ వార్ అవుతుంది. సో యాభై శాతం అనేది టారిఫ్స్ పెంచారు పెంచారు పెంచడం జరిగింది యుఎస్. అలానే ఒకవేళ మీరు యుఎస్ సిటిజన్ అంటే అమెరికా పౌరసత్వం మీకు రావాలంటే మీరు నలభై మూడు కోట్లు నలభై నాలుగు కోట్లు పే చేసినచో మీకు అమెరికా పౌరసత్వం వస్తుంది. అలానే మీరు మీకు యుఏఈ పౌరసత్వం కావాలనచో ఇరవై మూడు లక్షలు, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇరవై మూడు లక్షలు పే చేయడంచో యుఏఈ యొక్క పౌరసత్వం అనేది మీకు వస్తుందని ఆ యొక్క గవర్నమెంట్స్ అనేది చెప్పడం జరిగింది ఇటీవల కాలంలో. సో సార్ ఈ ప్రశ్నలన్నీ మీరు ముందు చెప్పవచ్చు కదా సార్, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? సో మీకు చెప్పాను కదండి, మీ క్లాస్ చెప్పేటప్పుడు చెప్తాను. సో నాకు ఎగ్జామ్స్ బట్టి నేను కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నాను, దాన్ని బట్టి పెట్టడం లేట్ అయ్యింది. అట్ the same time ఈ నేను ముందు పెట్టారనుకోండి ఇవే చదువుతారు, ఇవి చదివి తర్వాత రాలేదనుకోండి పలానా జేబీఆర్ఎస్సి అని పెట్టుకున్నాడు ఒక యూట్యూబ్ ఆడు ఆడు విన్నాను, నా టైం వేస్ట్ అయింది, ఒక ప్రశ్న కూడా రాలేదు. సో మన మన మనసు యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే వస్తే మంచివాడు, రాకపోతే ఆడి ఏదో ఆడు చెప్పింది ఆడికి ఏం తెలియదు అని మాట్లాడుకుంటారు. బేసిక్గా మాట్లాడుకుంటాం కదా. సో అందుకోసమని ఇది రావచ్చు రాకపోవచ్చు, కాకపోతే ఏ ఒక్క ఎగ్జామ్కైనా ఇది కంపల్సరీగా వచ్చాయి. ఎందుకంటే యూపీఎస్సీ లెవెల్ నుంచి డౌన్ లెవెల్ మొత్తం మనము ఈ యొక్క రీసెర్చ్ చేసి ఈ యొక్క ప్రశ్నలు చెప్తున్నాము. సో మీకోసం అని చెప్పి కరెక్ట్గా టైం ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది, నైట్ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. సో తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. So Inland Waterways Authority of India, Inland Waterways Authority of India అనేది ఏ సంవత్సరంలో ఏర్పడింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పడింది. I W A I Inland Waterways Authority of India. So Inland Waterways Authority of India ఏంటంటే దేశంలో ఉన్న నదులన్నీ అనుసంధానం చేస్తూ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఇంటర్నల్ డొమెస్టిక్ సంబంధించి నదులన్నీ అనుసంధానం చేస్తూ నదుల మధ్య ఆ యొక్క ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయడం కోసం Inland Waterways Authority of India అనేది ఏర్పడిందండి. ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు. అలానే పదకొండవ ప్రశ్న చూద్దాం. త్రిశూర్ పూరం ఫెస్టివల్ వచ్చేటప్పటికి ఏ రాష్ట్రపు ఫెస్టివల్ అది? త్రిశూర్ పూరం ఫెస్టివల్ అనేది ఎక్కడ జరుపుకుంటారు? సో త్రిశూర్ పూరం ఫెస్టివల్ అనేది కేరళ రాష్ట్రానికి చెందిన పండుగ. ఈ యొక్క పండుగ జరుపుకునేటప్పుడు వీధుల్లో ఆ ఏనుగులను ఊరేగింపు చేస్తారు. సో ఆ ఏనుగులకు సంబంధించి ఊరేగింపు చేయడాన్ని సుప్రీంకోర్టులో ఇప్పుడు ఆ కేసు అనేది నడుస్తూ ఉంది. అందుకోసమని ఆ ప్రశ్న మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి త్రిశూర్ పూరం ఫెస్టివల్ ఎక్కడంటే కేరళ. అలానే కలరియపట్టు అనేది ఒక ఒక కళ, ఒక మార్షల్ ఆర్ట్ అనేది ఏ రాష్ట్రానికి చెందిందంటే కేరళ. అలానే ఎక్కువగా పండుగలు జరుపుకునే రాష్ట్రం ఏదంటే తమిళనాడు. అలానే పన్నెండవ ప్రశ్న చూద్దాం. ఎడమ కంటితో కుడికి, కుడి కంటితో ఎడమకు చూడగలగలే జంతువు ఏదంటే కెమోలిన్, ఊసరవెల్లి అని చెప్పుకున్నారు కదా. ఆ ఊసరవెల్లి ఎడమ కంటితో ముందుకి, కుడి కంటితో వెనకకు చూడగలదు. సో దాన్ని కెమోలిన్ అనుకుంటా ఇంగ్లీష్లో. సో అలా చూడడాన్ని ఏమంటారంటే మోనోవిజన్ అంటారు. మరి రెండు కళ్ళుతో ఒకే వస్తువును చూడడాన్ని ఏమంటారంటే మనిషి చూస్తాడు అలా. సో రెండు కళ్ళుతో ఒకే వస్తువు మనం చూస్తాం కదా, సో అలా చూడడాన్ని ఏమంటారంటే బైనోక్యులర్ విజన్ అని చెప్పుకుంటాం. అలానే పదమూడవ ప్రశ్న. సో మనకి ఇటీవల కాలంలో నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ అనేది ప్రకటించారు. సో షారుఖ్ ఖాన్ గారికి బెస్ట్ యాక్టర్ అవార్డు అనేది రావడం జరిగింది. అలా తెలుగులో చాలా మందికి ఈ యొక్క నేషనల్ అవార్డ్స్ అనేది రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో నేషనల్ బెస్ట్ యాక్టర్ లేదా యాక్ట్రెస్ గెలుచుకున్న వారికి అమౌంట్ అనేది పెంచడం జరిగింది. సో బెస్ట్ యాక్టర్ అవార్డు గెలుచుకున్న వారికి కేంద్ర ప్రభుత్వం ఎంత అందిస్తుందంటే రెండు లక్షలు అందిస్తుంది. రెండు లక్షలు అందిస్తుంది, రెండు లక్షలు. అలానే పదమూడవ ప్రశ్న, పద్నాలుగవ ప్రశ్న చూద్దాం. భీంబెట్కా గుహలకు ఏ సంవత్సరంలో యునెస్కో వారసత్వ కట్టడాల గుర్తింపు పొందిందంటే రెండు వేల మూడు. రెండు వేల మూడులో భీంబెట్కా అనేవి మధ్యప్రదేశ్లో ఉన్న భీంబెట్కా ఈ యొక్క పెయింటింగ్స్ అనేవి, ఆ గుహల్లో ఉన్న పెయింటింగ్స్ అనేవి ఫేమస్ అయ్యాయి. సో ఆ యొక్క భీంబెట్కా ఆ గుహలకి ఎప్పుడు యునెస్కో వారసత్వ కట్టడం గుర్తించిందంటే రెండు వేల మూడులో. అలానే పదిహేనవ ప్రశ్న చూద్దాం. ఆర్టీపీసీఆర్ కిట్ సంబంధించి సో మంకీ పాక్స్ ఏదైతే ఇటీవల కాలంలో past six months back monkey pox అనేది ప్రపంచంలో మెయిన్గా ఆఫ్రికన్ కంట్రీస్లో ఈ యొక్క ప్రభావం చూపింది. ఈ యొక్క మంకీ పాక్స్ అనేది చర్మం దద్దులు వచ్చేసి ఒక వ్యాధిలా సోకింది ప్రపంచంలో. అయితే ఈ యొక్క మంకీ పాక్స్ సంబంధించి ఇండియా ముందస్తుగానే జాగ్రత్త తీసుకొని ఆర్టీపీసీఆర్ కిట్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఆ కిట్ మీద మనకు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. సో దాని మీద ప్రశ్నలు ఎలా రావచ్చు అంటే ఇటీవల మంకీ పాక్స్ మే ఆర్టిఫిషియల్ కిట్ అనేది తయారు చేసిన సంస్థ ఏదైనా మనకు రావచ్చు. సో ఆ సంస్థ అనేది ఏ రాష్ట్రానికి చెందిందంటే ఏపీలో అండి. ఏపీలో విశాఖపట్నం చెందిన ట్రాన్సార్షియా డయాగ్నోస్టిక్ ప్రైవేట్ లిమిటెడ్, అలానే ఏపీ మెడ్టెక్ జోన్ రెండు కలిసి ఆ యొక్క ఆర్టిఫిషియల్ కిట్ అనేది మంకీ పాక్స్ కోసం అనేది తయారు చేయడం జరిగింది. సో అది విశాఖపట్నంలో ఉంది అది. అలానే పదహారవ ప్రశ్న చూద్దాం. టోఫత్ ఉల్ మువాహిదీన్, టోఫత్ ఉల్ మువాహిదీన్, టోఫత్ టియు హెచ్ఎఫ్ఏటి హైప్ యుఎల్ హైప్ మువాహిద్దీన్ అనే ఒక పుస్తకము ఎవరు రాశారని నాకు రావచ్చు. సో ఇటీవల ఈ యొక్క ప్రశ్న అనేది ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడగడం కూడా జరిగింది. సో టోఫత్ ఉల్ మువాహిద్దీన్ అనే బుక్ పుస్తకం ఎవరు రాశారంటే ఎంఎన్ రాయ్ గారు రాశారు. అలానే భారతదేశం సంబంధించి నోబెల్స్లో శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతి పొందిన భారతీయులు ఎంతమంది అంటే ఇద్దరు. ఆ ఇద్దరు భారతీయులు మొదటి వ్యక్తి మదర్ తెరిసా గారు, తర్వాత కైలాష్ సత్యార్థి గారికి వచ్చింది. సో శాంతి బహుమతి ఇద్దరికి వచ్చింది. మొత్తంగా ఆరు నోబెల్ బహుమతి ఇండియన్స్ అని అందుకున్నారు. రవీంద్రనాథ్ ఠాగూర్తో మొదలుకొని బెనర్జీ వరకు, అభిజిత్ బెనర్జీ వరకు. సో ఆయనకి లాస్ట్లో ఎకనామిక్స్లో వచ్చింది. అయితే పద్దెనిమిదవ సారీ పదిహేడవ ప్రశ్న చూద్దాం. సో అక్కడ ఒక ప్రశ్న మిస్ అయిందండి. సో పద్మావతి మహిళా యూనివర్సిటీ ఎప్పుడు ఏర్పడింది అనేది కామెంట్లో తెలియజేయగలరు. పద్మావతి మహిళా యూనివర్సిటీ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది కామెంట్లో తెలియజేయగలరు. సో పద్దెనిమిదవ ప్రశ్న. సో ఇటీవల కాలంలో మనకి చంద్రయాన్ త్రీ మిషన్ సక్సెస్ అయిన తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ రోజు సక్సెస్ అయిన రోజున ఇండియన్ నేషనల్ స్పేస్ డేగా నేషనల్ స్పేస్ డేగా చెప్పింది. సో ఆ నేషనల్ స్పేస్ డే ఎప్పుడు జరుపుకుంటారంటే August twenty three August twenty three. So August twenty three two thousand twenty త్రీలో సక్సెస్ అయింది Chandrayaan three. So August twenty three అనేది నేషనల్ స్పేస్ డేగా మనం జరుపుకుంటున్నాం. పంతొమ్మిదవ ప్రశ్న, very very important. TAPI pipe line అనేది ఏ దేశాల గుండా వేశారు? ఏ దేశాలకు సంబంధించింది టాపీ పైప్ లైన్ అనేది? ఏ దేశాలంటే Turkmenistan, Afghanistan, Pakistan, India. TAPI pipe line అనేది గ్యాస్కి సంబంధించింది. ఇక ఇరవై ప్రశ్న, ఎక్సర్సైజ్ ఈస్టర్న్ బ్రాంచ్ అనేది ఏ దేశాల మధ్య జరిగే సైనిక విన్యాసం అంటే ఎస్ట్ ఎక్సర్సైజ్ ఈస్టర్న్ బ్రిడ్జ్ అనేది ఏ దేశాల మధ్య జరిగే సైనిక చర్య అనేది అంటే ఏంటంటే ఇండియా అండ్ ఒమన్ దేశాల మధ్య జరిగే సైనిక విన్యాసం అది. ఇక ఇరవై ఒకటవ ప్రశ్న, ప్యాథోమీటర్ అనేది దేనికి సంబంధించి? సో పాథోమీటర్ అంటే ఆ సముద్రం యొక్క లోతుని, డెప్త్ ఆఫ్ the ocean కొలుస్తారండి. ఇక ఇరవై రెండవ ప్రశ్న, ఇటీవల కాలంలో ఏపీలో ఏ స్టేషన్కి ఎఫ్ఎస్ఎస్ఏఐ ఈ ట్రై స్టేషన్ సర్టిఫికెట్ మంజూరు చేసింది, ఇచ్చింది అంటే విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చిందండి. సో ఎఫ్ఎస్ఎస్ఏఐ ఇచ్చిన ఆ యొక్క సర్టిఫికేట్ టూ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సో మీకు ఇక్కడ ఇప్పుడు కరెంట్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి మీరు చదువుకున్న టాపిక్స్ ఏంటంటే వాటర్ వేస్ ఏవైతే ఉన్నాయో, అలానే పంచవర్ష ప్రణాళికలు, అలానే ఇండియన్ రైల్వే, అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ఇవైతే కొత్త వచ్చాయి కదా వందే భారత్ ఎక్స్ప్రెస్, అలానే ఇండియన్ మనం కోర్ట్ ఎగ్జామ్స్ కోసం రాస్తున్నాం కాబట్టి ఇటీవల నూతన చట్టాలు వచ్చాయి కాబట్టి నూతన చట్టాలు అనేది ఎప్పుడు వచ్చాయంటే July first two thousand twenty four. అలానే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత ప్రకారం మొదటి కేసు అనేది ఏ రాష్ట్రంలో నమోదైందంటే మధ్యప్రదేశ్ గ్వాలియర్లో నమోదైంది B N S three nought two class three ప్రకారం, సెక్షన్ త్రీ not two ప్రకారం. సో ఆ యొక్క కోర్టుకు సంబంధించి అలానే పాలిటిక్స్ సంబంధించి ఏమిటంటే centre state relations, local governments, అలానే ప్రియంబల్, అలానే రాజ్యాంగం ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం, బేసిక్సే, హిస్టరీ కూడా బేసిక్సే, అలానే బుక్స్ మీద ఏదేమైనా మనం చూసుకోవాలి. ఇక ఇరవై మూడో ప్రశ్న చూద్దాం. చిట్టిబాబు క్రింద వాటిలో ఏ సంగీతానికి చెందిన వారంటే వీణాకు సంబంధించిన, వీణాలో ప్రసిద్ధులుగా ఎవరంటే చిట్టిబాబు గారు. అలానే ఏపీకి సంబంధించిన ప్రశ్న, ఏపీ ఫారెస్ట్ అకాడమీ అనేది ఇటీవల ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారని ఏపీ గవర్నమెంట్ చెప్పింది? సో ఏపీ ఫారెస్ట్ అకాడమీ అనేది ఎక్కడ పెడుతున్నారంటే రాజమండ్రిలోని దివాన్ చెరువులో, రాజమండ్రిలోని దివాన్ చెరువు ఈస్ట్ గోదావరిలో. అలానే ask Disha two point O అనేది ఏంటి అని అడుగుతారు. So ask Disha two point O అనేది ఐఆర్సిటీసీకి చెందిన ఏఐ ఏజెంట్ అది, ask Disha two point O. అలానే ఐరన్ డోమ్ అనేది ఇటీవల వార్తలు నిలిచింది కదా, ఐరన్ డోమ్ కలిగి ఉన్న దేశం ఏంటంటే ఇజ్రాయిల్, ఇజ్రాయిల్. అలానే సాంబార్ లేక్ అనేది, సంబార్ లేక్ అనేది ఎక్కడ ఉంటుందంటే రాజస్థాన్. అలానే అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ఏమి తెలుపుతుందంటే ఓ ఎన్నికల్లో ఓటు చేసే ఓటు వేసే ఏజ్ అయితే ఉందో ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఆ యొక్క ఏజ్ అనేది తగ్గించడం జరిగిందండి. ఆ యొక్క రాజ్యాంగ సవరణ ఏదంటే అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ. ఇటీవల కాలంలో దీనికి రిలేటెడ్గా పార్టీ ఫిరాయింపుల చట్ట ప్రకారము సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్కి గడువు విధించింది. మీరు ఏదైతే తెలంగాణ ఎలక్షన్ జరిగిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోయారు. సో అలా జంప్ అయిపోవడం వలన వాళ్ళు పార్టీ ఫిరాయింపుల మీద కేసు వేసి కేసు వేస్తే ఆ కేసు అనేది ఇటీవల వస్తే సుప్రీంకోర్టు మీరు వాళ్ళ మీద డెసిషన్ తీసుకోవాలని పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం యాభై రెండవ రాజ్యాంగ సవరణ, సో దాని ప్రకారం మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఉంది. సో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ఏం తెలుపుతుందంటే పార్టీ ఫిరాయింపుల చట్టం. అలానే ఒక ఈవీఎంలో ఎన్ని ఓట్లు ఉంటాయంటే మూడు వేల ఎనిమిది వందల నలభై ఓట్లు, మూడు వేల ఎనిమిది వందల నలభై ఓట్లు ఉంటాయి ఒక ఈవీఎంలో. సో ఈవీఎం కనిపెట్టినది ఎవరంటే ఎంబీ హనీఫ్. ఈవీఎం అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. అలానే వీవీప్యాట్ అంటే ఏంటంటే వీవీప్యాట్. సో వీవీప్యాట్ అంటే ఏంటంటే మనం వేసిన ఓటు మన వేసిన వారికి వెళ్ళిందా లేదా అని తెలుసుకున్న వీవీప్యాట్. ఈ వీవీప్యాట్ అనేది ఎక్కడ మొదటిసారిగా పైలట్ ప్రాజెక్ట్గా చేపట్టారంటే నాగాల్యాండ్లోని నోక్షాస్లోని. అలానే NOTA none of the above ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పదమూడు. సో భారత ఎన్నికల కమిషన్ మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరంటే సుకుమార్ సేన్. ప్రజెంట్ ఎవరున్నారంటే జ్ఞానేష్ కుమార్. సో ఇరవై తొమ్మిదవ ప్రశ్న. సో ఇటీవల అబార్షన్ని రాజ్యాంగ హక్కుగా చేసి చేసిన దేశం ఏదంటే ఫ్రాన్స్ ఫ్రాన్స్. అలానే ముప్పైవ ప్రశ్న, లాకోమీటర్ అనేది ఏం తెలుపుతుంది? సో లాకోమీటర్ అంటే అంటే పాలులో ఉన్న ప్యూరిటీ ఆఫ్ మిల్క్ కోసం తెలుపుతుంది. అలానే ముప్పై ఒకటో ప్రశ్న, హిస్టరీ అనేది మనకి ఇయర్స్ అడుగుతారు ఒకసారి, ఒకసారి ప్లేస్ అడుగుతారు. సో చోరీ చౌర్ సంఘటన చోరీ చౌరీ సంఘటన ఎక్కడ జరిగిందంటే గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్లో జరిగింది. అలానే ముప్పై రెండవ ప్రశ్న, ముంబై అలానే అహ్మదాబాద్కి సంబంధించి బుల్లెట్ ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ పై ముఖ్య సూచనలు తెలపాలని ఏర్పాటైన కమిషన్ పేరు ఏంటంటే Arvind Panagariya committee. Sixth sixth finance commission యొక్క చైర్మన్ ఎవరంటే అరవింద్ పనగారియా. అలానే ముంబై అహ్మదాబాద్ మధ్య ఏదైతే బుల్లెట్ ట్రైన్ ఉందో ఆ బుల్లెట్ ట్రైన్కి సంబంధించి ముఖ్య సూచనలు ఇవ్వాలని ఇవ్వాలని ఏర్పాటైన కమిటీని ఏమంటే అరవింద్ పనగారియా ఆ కమిటీ. అలానే ముప్పై మూడవ ప్రశ్న, పోఖ్రాన్ వన్ అణుపరీక్ష అనేది ఏ ఇయర్లో చేపట్టింది భారత ప్రభుత్వం అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే ఎయిటీన్. అలానే పోఖ్రాన్ టూ ఎప్పుడు చేపట్టిందంటే మే లెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. సో పోఖ్రాన్ వన్ అనేది లాఫింగ్ బుద్ధ అని చెప్తాము. అలాగే రెండవ అణుపరీక్ష అనేది ఏ ఇయర్లో అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండు ఆపరేషన్ శక్తి అని పిలుచుకుంటాం. సో అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఇందిరాగాంధీ గారు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వచ్చేటప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. సో ముప్పై నాలుగో ప్రశ్న, Hollongapar Gibbon wild life sanctuary ఎక్కడ ఉంది? Hollongapar wild life Hollongapar Gibbon wild life sanctuary ఎక్కడ ఉందంటే అస్సాం రాష్ట్రంలో ఉంది. అలానే భారతదేశంలో ఎక్కువ మొత్తంలో ఆదాయం వస్తున్న పార్క్ ఏదంటే కాజిరంగా నేషనల్ పార్క్. ఎక్కడ ఉందంటే అస్సాం. కాకపోతే దురదృష్టవశాత్తు బ్రహ్మపుత్ర నది ప్రతి ఏటా పొంగి అక్కడున్న జీవులు మరణిస్తున్నాయి కాజిరంగా నేషనల్ పార్క్లో. ఇక ముప్పై ఆరవ ప్రశ్న, సారీ ముప్పై ఐదవ ప్రశ్న, బెవరిన్ నోడిక్ అనేది ఏంటి? బెవరిన్ నోడిక్ అనేది ఒక వ్యాక్సిన్ అండి. సో మంకీ పాక్స్ చెప్పుకున్నాం కదా ఇందాక, ఆ మంకీ పాక్స్ కోసము వచ్చిన వ్యాక్సిన్ పేరే Bavarian Nordic. So Bavarian Nordic అనేది ఆ కంపెనీ పేరు. సో ఆ కం ఆ వ్యాక్సిన్ యొక్క నేమ్ ఏంటంటే జిన్నోయిస్, జేవైఎన్ఎన్ఓఈఎస్. సో కాకపోతే కంపెనీ ఏదైతే కంపెనీ తయారు చేస్తుందో దాని పేరు వేసుకుంటుంది కదా, అది కామన్. సో ఆ కంపెనీ ఏ దేశానికి చెందిందంటే డెన్మార్క్. అలానే ముప్పై ఆరో ప్రశ్న, ideas for life, ideas for life dot nic dot in అనేది దేనికి సంబంధించినది? సో ఇటీవల ఏంటంటే ఎన్వైరన్మెంట్ మీద మీరు ఏదైనా సలహాలు ఇవ్వచ్చని ఇండియన్ సిటిజన్స్కి ఇండియన్ ఇండియన్ గవర్నమెంట్ ఏది అంటే ideas for life nic dot in అనే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఎన్వైరన్మెంట్ మీద మనం ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు, మీ యొక్క సజెషన్స్ పంపించ, మీ యొక్క ఐడియాస్ షేర్ చేయండి అని చెప్పింది. So ideas for dot ideas for life dot nic dot in అనేది దేనికి చెందిందంటే ఎన్వైరన్మెంట్కి చెందినది. ఇక ముప్పై ఏడవ ప్రశ్న, Axiom four mission, A X I O M four mission అనేది ఏ రెండు సంస్థలు చేపట్టాయి అంటే NASA and SpaceX. So బా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి సంబంధించి అంతరిక్ష పరిశోధన సంస్థ ఏదైతే ఉందో, సో అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి నలుగురు వ్యోమగాములు వెళ్ళారు. అందులో ఒకరు భారతీయ, మన భారతీయుడు శుభాంశు శుక్లా గారు వెళ్ళారు. సో ఆ యొక్క మిషన్ సంబంధించి నాసా, స్పేస్ ఎక్స్ రెండు ఇద్దరు కాంట్రిబ్యూట్ చేసుకొని ఆ యొక్క మిషన్ చేపట్టారు, ఎక్సియం ఫోర్ మిషన్. అలానే ముప్పై ఎనిమిదవ ప్రశ్న, తెలుగుకి క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఎప్పుడు లభించిందంటే రెండు వేల ఎనిమిది. ప్రస్తుతం క్లాసికల్ లాంగ్వేజ్ ఎన్ని ఉన్నాయంటే పదకొండు ఉన్నాయి, పదకొండు ఉన్నాయి. So T S K, T M O, M M P P, A B అనేది ఇది యొక్క కోడ్. క్లాసికల్ లాంగ్వేజ్ ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి అర్థమవుతుంది. ఇక ముప్పై తొమ్మిదవ ప్రశ్న, రిచర్డ్ స్లై స్లయన్ రిచర్డ్ స్లయన్ అనే వ్యక్తి ఇటీవల వార్తలు నిలిచారు. సో ఆ ఆ వార్తలు ఇచ్చిన వ్యక్తి దేనికి చెందినవారు అని మనకి ప్రశ్న రావచ్చు. సో రిచర్డ్ స్లేయన్ అనేవారు ఇటీవల పంది కిడ్నీ ఏదైతే ఉందో ఆ పంది కిడ్నీ జెనెటిక్స్ మార్చి ఆ పంది కిడ్నీ మార్చి ఏం చేశారంటే మనిషి కిడ్నీకి ట్రాన్స్ఫర్ చేశారు. దాన్ని జేనో ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్పుకుంటాం, గత వీడియోలో చెప్పాను. సో రిచర్డ్ స్లేయన్ అనేవారు జెనో ట్రాన్స్ప్లాంటేషన్కి చెందిన వారు. అలానే ఇటీవల కాలంలో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే లిక్విడ్ నైట్రోజన్ను వాడకాన్ని తగ్గించండి, దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతున్నారు భారతీయ ప్రజలు అని చెప్పి చెప్పింది. సో లిక్విడ్ నైట్రోజన్ యొక్క రసాయన నామం ఏంటంటే N two, N two liquid nitrogen. ఇవి నలభై ప్రశ్నలు అండి.
సో నేను తొందరగా చెప్పి ఉంటే లేకపోతే మీకు అర్థం కా ఉంటే మన్నించండి. Wish you all the best for your examination. So నా యొక్క టైంని మీ యొక్క టైం దృష్టిలో పెట్టుకొని ఇరవై ఐదు నిమిషాల్లో, దాదాపు ఇరవై ఐదు నిమిషాల దగ్గరకు నిమిషాల్లో నేను ఈ యొక్క క్లాస్ ముగిస్తున్నాను. Wish you all the best. జై హింద్.